విజయావకాశాలు తమకే ఉన్నాయని, అవతల వారు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తారని ఏ ఒక్కరూ కూడా సమన్వయం కోల్పోవద్దని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి టీడీపీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బడేటి చంటి సూచించారు. మంగళవారం కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో ఆయన వీడియో మెసేజ్ను మీడియాకు పంపించారు. ఇతరులు రెచ్చగొట్టినా ఘర్షణకు దిగవద్దని, విషయాన్ని పోలీసులకు ఫిర్యాదు చేయాలని ఆయన ఉమ్మడి పార్టీల శ్రేణులకు సూచించారు. ప్రజలు కూడా సమన్వయం పాటించాలని చెప్పారు. ఎవరైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే స్పందించవద్దని అన్నారు. విజయం తమదేనని ధీమా వ్యక్తం చేశారు.
అందరికీ కూడా నమస్కారం. ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా రేపు 4వ తారీఖున ఏదైతే ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుందో దాంట్లో అందరూ కూడా సమన్వయం పాటించాలి. ఏదన్నా సరే విజయం మందే. తప్పనిసరిగా అవతల వాళ్ళు మన రెచ్చగొట్టే పనులు చేస్తుంటారు. ఎవరు రెచ్చగొట్టినప్పటికీ కూడా ఏది కూడా ఎవరో కూడా సమన్వయం కోల్పోకుండా ఆ విషయాన్ని ఏదన్నా ఉంది అని అనుకుంటే వాళ్ళతో వాగ్వివాదానికి దిక్కోకుండా పోలీసు వారికి కానీ అక్కడున్న ఆర్ఓకి కానీ కంప్లైంట్ చేయండి, వాళ్ళే చూసుకుంటారు. ఎవరైతే ఘర్షణ వైఖరికి దిగుతారో వాళ్ళని అక్కడి నుంచి బయటికి పంపించేయడం జరుగుద్ది. మనకి ఎక్కువ విజయావకాశాలు ఉన్నాయన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఇటువంటి ధోరణికి పాల్పడే అవకాశం ఉంది. మనమందరం కూడా పోలీసు వారికి సహకరించాలి. అలాగే ప్రజలందరూ కూడా సమన్వయంతో ఉండాలి. ఈ 2 రోజులు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా మన తెలుగుదేశం పార్టీ ఏదైతే క్రమశిక్షణతో ఉంటుందో అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా క్రమశిక్షణతోనే మనం అందరం కూడా విజయం సాధించాలని ఏదైతే ఒక సంకేతం ఇచ్చారో తప్పనిసరిగా దాన్ని జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలందరూ కూడా పాటించాలి. రేపు ఎల్లుండ ఉండి మన విజయాన్ని ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఆ విజయాన్ని మనం అందుకునేటట్టుగా మనం చూపించాలి. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ అని చెప్పి నిరూపించాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని సందర్భంగా కూడా అందరికీ కూడా వివరించడం జరుగుతుంది.